సేవా దృక్పథం కలిగిన వేమిరెడ్డిని, కాకర్లను గెలిపించండి. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం సీతారామపురం మండలం అయ్యవారిపల్లె, దేవిశెట్టిపల్లి పంచాయతీలలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు మంచి చేయాలని ఆలోచన కలిగిన మరియు ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో వస్తున్నటువంటి నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మరియు ఉదయగిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి కాకర్ల సురేష్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మరియు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోని ప్రజలకు వివరించడం జరిగినది.
అందరికీ నమస్కారము. ఈరోజు సీతారాంపురం మండలం అయ్యవారిపల్లి పంచాయతీలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు ప్రచార కార్యక్రమం పాల్గొంటున్నారు. మరి మహిళా మహిళల ఆధ్వర్యంలో మరి ఆ, స్టేట్ పార్టీ ఆఫీస్ ఆదేశాల మేరకు మహిళా వింగ్ కూడా ఈరోజు వర్క్ చేస్తుంది. ఈరోజు అయ్యవారిపల్లి గ్రామంలో ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ మరి ప్యాంప్లెట్స్ ఇస్తూ మరి టీడీపీ గవర్నమెంట్ రావాలి అని చెప్పి ప్రతి ఒక్క డోర్కి క్యాంపెయిన్ చేయడం జరిగింది. మరి ప్రజల నుంచి అయితే బ్రహ్మాండమైన స్పందన ఉంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా కూడా మా యొక్క క్యాన్వాస్లో పాల్గొనడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామము. మరి కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే కావడం, మరి పైన మ- మన విపిఆర్ గారు ఎంపీ అభ్యర్థిగా కా- కావడం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఇది ఖాయం అని చెప్పి మేము సభాముఖపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.